సిర్పుర్తి బస్టాండులో నిర్మాణం పూర్తయిన వినియోగంలోకి రాని మరుగుదొడ్లు, ఇబ్బంది పడుతున్న ప్రయాణికులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పుర్తి బస్టాండులో ప్రయాణికుల కోసం ప్రత్యేకంగా నిర్మించిన స్వచ్ఛ భారత్ గ్రామీణ్ మరుగుదొడ్లు, మూత్రశాలలు ఇప్పటికీ ప్రారంభం కాని పరిస్థితి కొనసాగుతుండడం ప్రజల్లో తీవ్ర ఆగ్రహానికి దారితీస్తోంది. ప్రజాధనాన్ని వినియోగించి నిర్మించి తాళాలు వేసి మూసివేయబడి ఉండడంతో ప్రతిరోజు బస్టాండుకు వచ్చే ప్రయాణికులు, శనివారం వారసంతకు వచ్చే గ్రామీణులు, వ్యాపారులు తీవ్ర ఇబ్బందులను పడుతున్నారు. నిర్మాణం పూర్తయినా తాళాలు వేసి మూసివేత ప్రజలకు అవమానం. ఆ మరుగుదొడ్లు ప్రయాణికుల సౌకర్యం కోసం నిర్మించారు. అయితే నిర్మాణం పూర్తయినా వాటిని వినియోగంలోకి తేవకపోవడం వింతగా మారింది. ప్రజల పన్నుల డబ్బుతో నిర్మించిన సౌకర్యాలను తాళాలు వేసి వదిలేయడం అంటే ప్రజలపై ప్రత్యక్ష ద్రోహం కాదా అని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. మహిళలు, వృద్ధులు, పిల్లల వేదన. బస్టాండులో గంటల తరబడి బస్సుల కోసం ఎదురు చూడాల్సి వస్తే మహిళలు, వృద్ధులు, చిన్న పిల్లలకు మరుగుదొడ్లు లేకపోవడం ఘోరమైన సమస్యగా మారింది. కొందరు బహిరంగ ప్రదేశాల్లో అవసరాలు తీర్చుకోవాల్సి రావడం వల్ల అవమానకర పరిస్థితులు ఎదుర్కోవలసి వస్తోంది. మహిళల గౌరవం కాపాడాలని చెబుతున్న ప్రభుత్వం ఈ సౌకర్యాల విషయంలో ఎందుకు మౌనం వహిస్తోంది? మరుగుదొడ్లు లేకపోవడం వల్ల బహిరంగ ప్రదేశాల్లో మూత్ర విసర్జన ఎక్కువైంది, దుర్వాసన వ్యాపిస్తోంది. ఎవరి నిర్లక్ష్యం వల్ల ఈ పరిస్థితి? కాంట్రాక్టర్ పనులు పూర్తి చేశాడు, అధికారులు పరిశీలించారు, అయినా వినియోగంలోకి తేలేదు. ఇది ఎవరి నిర్లక్ష్యం? ఎవరు ఈ పరిస్థితికి బాధ్యులు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యానికి గాను ప్రజా డబ్బు వృధా అవుతుంటే దానికి సమాధానం చెప్పేది ఎవరని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రజల డిమాండ్లు వెంటనే మరుగుదొడ్లను ప్రారంభించాలి. పరిశుభ్రత కోసం శానిటేషన్ సిబ్బందిని కేటాయించాలి. త్రాగునీరు, శుభ్రత సౌకర్యాలు కల్పించాలి. వినియోగంపై పర్యవేక్షణ చేయాలి. సంబంధిత అధికారుల నిర్లక్ష్యంపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి. స్వచ్ఛ భారత్ పేరుతో నిర్మించి వాటిని ప్రజలకు అందించకపోవడం అవినీతి కాదా? ఇది మోసం కాదా? వెంటనే వినియోగంలోకి తీసుకురావాలని, తక్షణ చర్యలు అవసరమని. స్వచ్ఛ భారత్ నినాదాలు కేవలం పేపర్ మీద, ఫోటోల మీద కాకుండా ప్రజల జీవితాల్లో నిజంగా కనిపించాలంటే ఇలాంటి సౌకర్యాలు తక్షణమే వినియోగంలోకి రావాలని డిమాండ్ చేశారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం.
అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.